హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి దేవస్థానం స్వయంభూగా వెలిసారని ఒకసారి వీడియో అయితే చేసామండి. మన ఛానల్లో ఉంటుంది వీడియో. ఇప్పుడైతే మనకి ఇప్పుడు ఇది స్టార్టింగ్ అండి. రావి చెట్టు ఉండగా రావి చెట్టు కింద నాగేంద్ర స్వామి వారు విగ్రహాలండి. ఇక ఇక్కడైతే పూజలు బాగా జరుగుతాయి. కార్తీక మాసం అయితే బాగా చేస్తారండి. ఇప్పుడంటే కొంచెం మనకి ఏం కనిపించట్లేదు, కార్తీక మాసం ఖాళీ ఉండదండి. ఇప్పుడు ఇవి కూడా కొత్తగా ఏర్పాటు చేశారండి. ఇక్కడైతే మనకి రావి చెట్టు చుట్టూరు తిరుగుతూ మనం ఒక మంత్రం అయితే చదువుకుంటాం కదండి, ఆ మంత్రాలు. తర్వాత ఇక్కడ లోపలికైతే ఒకసారి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని బయటకు వస్తున్నామండి. బయట కూడా అన్న సమారాధన ఇవన్నీ బాగా ఏర్పాటు చేశారు. ఇక వీడియో చేయడానికి పూర్తి ముఖ్య కారణం ఏమిటంటే, ఇప్పుడు మనకి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేది ఏర్పాటు చేశారండి. శ్రీ ఉమా సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానంలో జ్యోతిర్లింగాలు ఏర్పాటు అయితే చేశారండి. ఈయన పెద్ద శివయ్య. ఇక్కడ వాటర్ అవి ఉంటాయి, వాటర్ అవి వదులుతారండి. కార్తీక మాసంలో ఇక్కడ పూజలు కూడా బాగా చేస్తారు శివయ్యకి. ఇక చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే ఏర్పాటు జరిగిందండి. ఒకవైపునేమో వినాయకుడిని పెట్టారండి, ఒకవైపునేమో కుమారస్వామిని పెట్టారండి. ఇంకా శివయ్య ఉంటే వాళ్ళిద్దరు కంపల్సరీ కదండి ఫ్యామిలీ. ఇంక ఈ విధంగా అయితే మొత్తాన్ని ఏర్పాటు చేశారండి. మనకి తనకు చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు కూడా బాగా వచ్చారండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుని ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగా అయితే ఏర్పాటు చేశారండి. ఆ రోజు పెద్ద పెద్ద కుంభాభిషేకాలు, హోమాలు అన్నీ బాగా జరిగాయండి. ఎప్పుడో తెల్లవారుజాము నుంచి చేస్తున్నారు పూజలు, మధ్యాహ్నం వన్ వరకు అలా జరుగుతూనే ఉన్నాయండి. కలశ స్థాపన చేసి పెద్ద పెద్ద పూజలు అయితే చేశారు. చాలా బాగా అయితే ఏర్పాటు చేశారండి. ఇక వచ్చిన భక్తులు కూడా ఏ విధంగా శ్రమ పడకుండా వాటర్ కూడా, మంచినీళ్ళు కూడా అందించారండి. తర్వాత భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఇక ఈ హోమాలు ఇవన్నీ కూడా వా గుడికి సంబంధించిన కమిటీ సభ్యులు వాళ్ళే చేశారండి. చూస్తున్నారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏర్పాటు చెందిన చాలా కన్నుల పండగగా ఉందండి. మాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా మనం ఇక్కడే దర్శనం అయితే జరుగుతుంది కదండి. మీకు మొత్తం కలర్స్ ఇవన్నీ అయిపోయాక పూర్తి వీడియో అయితే పెడతాను. ఇంకా రెడీ అవుతుంది టెంపుల్. ఇక అలా రెడీ అవుతూనే ఉంది. చాలా టైం అయితే పడుతుందండి ఇంకా రెడీ అవ్వడానికి. ఇంకా అవుతుందండి మొత్తం వాటికి సంబంధించి డిజైన్స్, పెయింట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఇక కరెంటు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారు కదా కలశ స్థాపన ఇవి ఎలా చేశారో, చాలా బాగా చేశారండి ఏర్పాటు అయితే. ఇక్కడ ఈ కలశ స్థాపన ముందు పెద్ద హోమం ఒకటి ఏర్పాటు చేశారండి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన హోమాలు కూడా పన్నెండు ఏర్పాటు అయితే చేశారండి బయట. ఈ కలశ స్థాపన ముందునే కొంచెం ఎదరికి అలా చేశారండి. చూస్తున్నారు కదా, ఇది కలశానికి సంబంధించి ఎదురుగా ఇలా పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించి పన్నెండు హోమాలు అయితే ఏర్పాటు చేసి బాగా పూజలు చేసి అయితే లింగాలను అయితే ఏర్పాటు చేశారండి.
మనకి ఇలా అయితే చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు వచ్చి మనం ఇక్కడే దర్శనం అయితే చేసుకుంటున్నాం కదా. చూస్తున్నారు కదా, జనం ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా చాలా జనం అయితే ఉన్నారండి. లోపల టెంపుల్ లోపల ఇంకా జనం ఉన్నారు. ఇక అందరూ విసురుకుంటున్నారండి, ఉడికొచ్చేసి బాగా ఎండ ఒకటి ఉంది ఆ రోజున. ఇక అయిపోయి ఈ పూజ అన్నీ అయ్యేటప్పటికి మళ్ళీ ఒకసారి సరదాగా అలా లోపల స్వామి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంక ఈ విధంగా అయితే పూజా కార్యక్రమాలన్నీ ముగుసుకు ముగించుకుని తర్వాత ఇంకా అక్కడే భోజనం చేసి ఇంటికైతే వచ్చేసాం. ఇక లోపల ఈ ఆంజనేయ స్వామి వారిని కూడా కొత్తగా ప్రతిష్టాపించారండి. చూస్తున్నారు కదా, కొత్తగా ప్రతిష్టాపించడం ఇంకా అన్నీ కూడా మాకు చాలా బాగా చేశారు టెంపుల్లో. ఇక ఇక్కడ శివయ్య ముందే కార్తీక మాసంలో దీపాలు కూడా దీపాలు కూడా బాగా పెట్టేస్తారండి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ.